జిల్లా అధ్యక్షులు. ఈరోజు వరికుంటపాడు మండలం జంగారెడ్డిపల్లిలో అక్రమ మైనింగ్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పి MRPS, ఎంఎస్పీ, అదేవిధంగా గ్రామస్తుల మాదిగల ఆధ్వర్యంలో ఈరోజు ఆ కొండని సందర్శించడం, అదేవిధంగా స్థానిక ఎంఆర్ఓ గారు కలవడానికి వచ్చాం. ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ గారు లేరు. ఆర్ఐ గారికి మా రిపోర్ట్ ఇచ్చాం. ఏదైతే ఈ మధ్యకాలంలో జంగారెడ్డిపల్లి గ్రామంలో ఒక భయాందోళన మాదిగలు మొత్తం కూడా జీవిస్తూ ఉన్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో అని చెప్పి అక్కడ మైనింగ్ అధికారులు ఎలా పర్మిషన్ ఇచ్చారో కూడా తెలియడం లేదు. ఎందుకంటే అతి సమీపంలో ఉన్న మాదిగపల్లి కానుకొని ఉన్న కొండకి మైనింగ్ అధికారులు ఏ విధంగా పర్మిషన్ ఇస్తారో కూడా మీ అధికారులు నిలదీస్తా ఉన్నాం. అది గమనించినటువంటి అధికారులు స్థానిక ఎంఆర్ఓ గారు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ మైనింగ్ జరిగినా కూడా హఠాహుటిన పోయి ఆపేస్తున్నారు. ఈ జంగారెడ్డిపల్లిలో ఎస్సీ కాలనీ అతి సమీపంలో ఉన్న మైనింగ్కి ఈ స్థానిక ఎంఆర్ఓ గారు పరిశీలించకుండా ఏదైతే మైనింగ్ అధికారులు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో జనవాసాలు లేని చోట్ల మైనింగ్ పర్మిషన్ ఇవ్వాలి, కానీ ఇలాంటి చోట పర్మిషన్ ఇచ్చి మాదిగల్ని అర్ధరాత్రి అపరాత్రి అనుకున్న ఈ రోజు ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏ బాంబ్ బ్లాస్ట్ జరుగుతుందో, ఎక్కడ ఏం జరుగుతుందో చెప్పి భయాందోళనలో మాదిగలుంటే వాళ్ళ విషయాన్ని పట్టణ ఉంటే నిన్నగాక నిన్ననే ఈ జాయింట్ కలెక్టర్ గారు ఆ విషయాన్ని అక్కడికి పరిశీలనకు వచ్చిన తర్వాత అక్కడ జరగాల్సింది నిజమైన నివేదిక ఏదైతే మీరు పెట్టారో ప్రజా చర్చా వేదిక అని చెప్పి ఆ చర్చా వేదికలో మీరేం చేయాలా, ఖచ్చితంగా అక్కడ గ్రామస్తులు మొత్తాన్ని ఎస్సీ కాలనీలో ఉండాలి, వాళ్ళ దగ్గర నివేదిక తీసుకోవాలా. వాళ్ళు ఏదైతే వ్యతిరేకిస్తున్నారో దాన్ని విరుద్ధంగా మీరు పర్మిషన్ బౌండరీ అని చెప్పి ఎలా చెప్తారని చెప్పి కూడా మేము జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని కూడా మేము కందుకూరు సంబంధించిన జాయింట్ కలెక్టర్ గారిని కూడా నిలదీస్తూ ఉన్నాం. మీరు తక్షణమే ఏదైతే మైనింగ్ పర్మిషన్ ఇచ్చారో దాన్ని తక్షణమే రద్దు చేయాలా. ఏదైతే మాదిగలకి అన్యాయం జరుగుతూ ఉంటే ఖచ్చితంగా MRPS మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో బలమైన పోరాటం చేస్తాం. ఎంతటి పోరాటానికైనా MRPS సిద్ధంగా ఉంటుందని చెప్పి కూడా మీకు డిమాండ్ చేస్తామని మీరు తక్షణమే ఈ మైనింగ్ని రద్దు చేసి స్థానిక ఎంఆర్ఓ గారు సరైన నివేదికని దాన్ని అందించాలని, మీరు అక్కడ సరైన దారి చూపించకుండా ఆ కాలనీ మీద పోకుండా చుట్టుపక్కల మొత్తం అడివంతా తిప్పుకొని పోయి అక్కడ ఇది ఇబ్బంది లేదని చెప్పి మీరు ఉన్నతాధికారులకు ఎట్లా చూపిస్తారని కూడా ఎంఆర్ఓ గారిని మేము నిలదీస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఉన్నతాధికారులు జిల్లా కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి తక్షణమే ఈ మైనింగ్ని రద్దు చేయాలని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని ఇక్కడ జరుగుతున్నటువంటి నిన్నగాక మొన్నే కొండాపురంలో అక్రమంగా మైనింగ్ చేస్తున్నారు అప్పటికప్పుడే ఆపిన మీరు, అదేవిధంగా వింజమూరు మండలం నల్లగొండలో ఆపిన మీరు ఇక్కడ జంగారెడ్డిపల్లిలో ఒక ఎస్సీ కాలనీ ఆనుకొని మైనింగ్ చేస్తూ ఉంటే దీని మీద ఎందుకు స్పందించడం కూడా మేము స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అడుగుతా ఉన్నాం. ఎమ్మెల్యే గారు కూడా తక్షణమే స్పందించి మీరు ఈ మైనింగ్ని తక్షణమే రద్దు చేయాలని, మాదిగలకి ఎక్కడ అన్యాయం జరిగినా MRPS అండగా ఉంటుందని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాను. ఈ మైనింగ్ తక్షణమే రద్దు చేయాలని చెప్పి కూడా, ఈ రద్దు చేయకపోతే ఎంతటి పోరాటానికి సిద్ధపడతామని చెప్పి తెలియజేస్తాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.